కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని వైఎస్ఆర్సిపి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైసీపీ పార్టీలోకి భారీగా చేరికలు. ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, సూళ్లూరుపేట శాసనసభ్యులు సంజీవయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ పాలన ఎంతమంది పార్టీలో చేరడానికి కారణమైందని, రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నూట డెబ్బై ఐదు వైసీపీ పార్టీ గెలిచి మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూర్చోబెట్టి రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమంకు రాష్ట్ర ప్రజలు తోడ్పడాలని వారు తెలిపారు.
వైఎస్ఆర్సిపి పార్టీ పట్ల ఆకర్షితులై మా గురువు గారైనటువంటి స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు రామ్ కుమార్ రెడ్డి మిత్రులందరికీ నా ధన్యవాదాలు. అదేవిధంగా
కుర్చీలు తీసుకోండి ముందరు కూడా ఖాళీ బాబు పండు బాబు, ఒక ఐదారు కుర్చీలు పంపి ఇప్పుడు లైన్ ముందరి కొద్దిగా వెనక్కి.
బాబు గారిని బూతులు కాడ మన పనితో ఎంతో బయటపడుతుంది. బూతులు ఎవరు ఎంత కష్టపడ్డారా, ఏ బూతులు ఏం వచ్చాయా, అవన్నీ తెలుస్తాయి, ప్రతి బూతులు తెలుస్తాయి. అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఇంతకుముందు పెద్దలు మన పెద్దలు చెప్పినట్టు అత్యధిక మెజార్టీతో మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మనందరూ ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నాయకుడు మనకున్నాడు అన్న గర్వంగా చెప్పుకునేదానికి, ప్రజల్లోకి ధైర్యంగా పోయేది వాళ్ళు విమర్శిస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని రక్షించుకునేదానికి మేము త్రివేణి సంగమం అయినారు. త్రివేణి సంగమం సంగమం కాదది, ఎంగమాల రేవు కాలువ లాంటిది. అన్ని డ్రైనేజీలన్నీ కూడా దాంట్లో కలుస్తాయి కాబట్టి అలాంటి కాలువ అది పార్టీ.
భాగంగా దానికి నామకరణం కూడా చేశాడు, బాలాజీ జిల్లా అని. అది అది సాకారం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మొదట్లో ఆయన కూడా బాలాజీ జిల్లా అని పేరు పెట్టారు. తర్వాత పబ్లిక్ ఒపీనియన్ బట్టి, రిపోర్ట్ను బట్టి మార్చి తిరుపతి జిల్లాని పెట్టి ఆ జిల్లాకి అధ్యక్షుడు అవటం నా గర్వకారణంగా భావిస్తున్నాను. వాకాడులో బ్యారేజ్ ఉంది, Vision of Y S R, dream of N J R అని. అటు నాయన డ్రీమ్ చేసిన ఈ తిరుపతి జిల్లాకు కూడా నా నన్ను ఈ తిరుపతి జిల్లాకి అధ్యక్షులు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా, వెళ్ళిపోయింది. ప్రతిపక్షానికి నిలబడ్డానికి కూడా వీలు లేకుండా ఒక్క అర సాయంతో నడుస్తామని మొదట జనసేన ఒక్క అర పెట్టుకున్నారు. అది చాలు లేదని బీజేపీని రెండో కర్రగా వాడారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారిని మోటుకోలేరు, ఇది జరగని పని. అవునా కదా? అందరూ సిద్ధం సిద్ధం అన్నారు. మీకైతే సినిమా డైలాగులు బాగా వస్తాయి. వార్ వన్ సైడ్ అన్నప్పుడు ఇంకా సిద్ధమైంది, అయిపోయింది, డిసైడ్ అయిపోయింది, అంతేనా? వార్ వన్ సైడేనా కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇంకొంచెం వెనక్కి పోదాం, పార్టీ పెట్టినప్పుడు అరవై ఏడు సీట్లు ఇచ్చారు మొట్టమొదటిసారిగా పోటీ చేస్తే. రెండోసారి పోటీ చేసినప్పుడు ఒక అనుభవం ఉన్న వ్యక్తికి ఐదు సంవత్సరాలు ఇచ్చాము. ఆయన కూర్చొని ఇంకొందరిని కొన్నాడే కానీ ఎమ్మెల్యేలని ఎంపీల్ని అభివృద్ధి అనేది ఎక్కడ ఏ కోసైనా చూపించలే. ప్రజలు గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాగ్దానాలు కానీ మేనిఫెస్టో కానీ చూసి విని ఈసారి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.